హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇది రఘుబోనం అన్నట్టు. ఇది ఫస్ట్ డే బీరయ్య పండుగలో ఫస్ట్ డే. పోషమ్మ బోనాలు అయిపోయినాక రఘుబోనం ఫస్ట్ తీసేసారు. ఇది నిన్న అయిపోయింది అనమాట. చూస్తారు కదా, మంచిగా ఊదిచ్చి అండి పెట్టిరనమాట. ఈ రఘుబోనం అనేది తీసుకుపోయి పాలు నెయ్యి పోసి దేవుణ్ణి దాచిపెట్టేస్తారనమాట. చూస్తారు కదా, ఇవి అయిపోయినాక ఇక్కడ ముందు కూరలు అనేటివి ఊదిచ్చి నీళ్ళు పట్టుకొని తీసుకొని అక్కడికి పోతారు. అక్కడికి పోయినాక అందరూ పాలు నెయ్యి అవన్నీ కలిపేసి దేవుణ్ణి మంచిగా గొంగట్లా పెట్టి మంచిగా కుండలో పెట్టి దాచిపెట్టేస్తారు అన్నట్టు. వాళ్ళకి తెలియకుండా, బీర్నోళ్ళకి తెలియకుండా వీళ్ళు మా వాళ్ళు పెట్టేస్తారు. ఇది ఫస్ట్ అక్కడ పెద్ద కుర్మలు ఉంటారు. ఆ పెద్ద కుర్మలు అనే వాళ్ళు ఫస్ట్ ముందుగా ఎత్తుకుంటారు. చూడురా ఎంత జాగ్రత్తగా ఎత్తుకుంటారు అంటే అట్లా ఉంటుంది అన్నమాట రఘుబోనం. ఇది చూస్తున్నారు కదా, మంచిగా ఎత్తుకొని తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు కులపోళ్ళు చేంజ్ చేసుకుంటూ చేంజ్ చేసుకుంటూ పోతారు. మంచిగా రఘుబోనం అనేది అందరూ కలిసి చేసుకుంటారు అన్నట్టు. ఇది రఘుబోనం ఐదు కిలోలు అట్లా వండుతారు. బెల్లన్నమే లోపల ఉండేది. మంచి మంగళహారతులతోని ఊరంతా దాటింపుచ్చుకుంటూ డోలు చప్పుళ్ళతోని మంచిగా బీనలతోని మంచిగా పోతుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, సూపర్గా ఉంటుంది బీరయ్య పట్నాలు. ఫస్ట్ డే మాత్రం ఇది జరుగుతుంది రఘుబోనం. రఘుబోనం తర్వాత రేపు రంగబోనం అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత మంచిగా అందరు మంచిగా ఊదించుకొని ఎంత మంచిగా ఉంటున్నారో. లాస్ట్లో తర్వాత మనకు డే బై డే రోజు చేంజ్ అవుతాయి. ఇట్లా పన్నెండు రోజులు అన్నట్టు ఉంటుంది అన్నట్టు. బీరయ్యపట్నాలు మాకు పెద్ద పండగ అన్నట్టు అట్లా ఉంటుంది. తర్వాత తీసుకుపోయి అక్కడ ఒగ్గు సప్పులతో మస్తు గ్రాండ్గా చేస్తారు. ఇక్కడ సౌండ్ వస్తుంది వినండి. విన్నారు కదా సౌండ్లు, సూపర్ ఉంటుంది. మీకు ఇంకా వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనీ మరిన్ని బీరే వీడియోలు కావాలంటే Tanisi ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలలో కూడా ఇదే జరుగుతుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ షేర్, లైక్, సబ్స్క్రైబ్.